అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
ఎంత సుదీర్ఘమైన ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. మార్పు కోసం రాజకీయాల్లోకి వచ్చిన జనసేనాని పవన్ ఆ ఒక్క అడుగు వేశారు. ప్రజలు ఆయన్ను నమ్మారు. ఇప్పుడు ఆయన వెంట లక్షలాది మంది నడుస్తున్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే ఉద్దేశంతో ఆనాడు పవన్ చేపట్టిన జనవాణి కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయింది. అయితే ఇప్పుడు ఆయన అధికారంలోకి రావడంతో ఆ జనవాణిని లైట్ తీసుకోలేదు. సరికదా ఇప్పుడు ఉద్యమంలాగా చేపడుతున్నారు. ప్రజల సమస్యలు తీర్చడమే అజెండాగా నాడు జనవాణి కార్యక్రమాన్ని చేపట్టారు janasena అధినేత పవన్ కళ్యాణ్. దోపిడీకి, అన్యాయానికి గురైన ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేశారు. ప్రజలు నేరుగా పవన్ను కలిసి తమ సమస్యలు చెప్పుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. అనంతరం జరిగిన ఎన్నికల్లో janasena బంపర్ మెజారిటీతో విజయ దుందుబి మోగించింది. janasena అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. అంతేకాకుండా కీలకమైన 5 శాఖలను చూసుకుంటున్నారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత తాను చేపట్టిన జనవాణి ఆగిపోకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ అధినేత సీఎం chandrababu పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా సమస్యలపై విజ్ఞాపనలు స్వీకరించే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ప్రతి శనివారం తానే స్వయంగా ప్రజలు, కార్యకర్తల నుంచి ఆర్జీలు స్వీకరిస్తూ వారి సమస్యలను పరిష్కరిస్తున్నారు. అటు మంత్రి నారా లోకేష్ కూడా ఉండవల్లిలోని తన అధికారిక నివాసంలో ప్రజా దర్బార్ను నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రజలను ముఖాముఖిగా కలుసుకుంటున్నారు. స్థానికంగా వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వాటిని పరిష్కరించేలాగా అక్కడికక్కడే ఆదేశాలను జారీ చేస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా జనవాణి పేరుతో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టారు. కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని చేబ్రోల్లో పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. శనివారం సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. జనవాణిలో భాగంగా ఈ 5 రోజులు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరిస్తారు. ఇందుకోసం పవన్ కళ్యాణ్ నివాసంలో ప్రత్యేకంగా సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. హెల్ప్ డెస్క్ ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను పవన్ కళ్యాణ్ కు అందజేస్తారు. అధికారంలో లేనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఈ జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి, మంగళగిరి, భీమవరం, విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం వంటి పలు నగరాల్లో దీన్ని ఏర్పాటు చేశారు. ప్రజలను నేరుగా కలుసుకున్నారు. అధికారంలో లేకపోయినా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించేలాగా చర్యలు తీసుకుంటున్నారు. టీడీపీ, janasena, బీజేపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు కానున్న రెండో జనవాణి కార్యక్రమం ఇది. అధికారంలోకి వచ్చిన తొలి 2 వారాల వ్యవధిలోనే దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు pawan kalyan. ఉప ముఖ్యమంత్రి హోదాలో మంగళగిరిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీన్ని మరింత విస్తృతం చేసేలాగా చర్యలు తీసుకుంటున్నారట. అధికారంలో ఉన్నా సరే జనవాణి ఆపకూడదని పవన్ నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో janasena పార్టీ మంగళగిరి కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించే కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించే బాధ్యతను పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులకు అప్పగించారు. అయితే ఇప్పుడు సొంత నియోజకవర్గంలో కూడా జనవాణి మొదలుపెట్టి శబాష్ అనిపించుకుంటున్నారు. మొత్తంగా డిప్యూటీ సీఎం pawan kalyan జనవాణిపై ఫుల్ ఫోకస్ తో పనిచేస్తున్నారు. సినిమాల్లోనే కాదు, పాలిటిక్స్ లోనూ పవర్ స్టార్ గా మారారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.